విద్యార్థులకు మూడు ఎయిమ్స్ ఉండాలి, మూడు టార్గెట్స్. నెంబర్ 1, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని దగ్గరకు తీసుకొని ఒక రోజున మీ భుజం తట్టి చెప్పాలి, భేష్, మన ఇంటి పేరు నిలబెట్టావమ్మా నువ్వు, మన ఇంటి పేరు నిలబెట్టావురా అని చెప్పాలి మీ తల్లిదండ్రులు. అలాంటి విషయం చెప్పకుంటే అది వేస్ట్. రెండవది, మీరు చదివిన స్కూల్కి, మీరు చదివిన కాలేజీకి మీరు చీఫ్ గెస్ట్గా పిలువబడగలగాలి. అది మీ నెంబర్ 2 టార్గెట్ అవ్వాలి. ఆలోచించండి, మీ ప్రిన్సిపల్, మీరు చదివిన స్కూల్లోని ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్ మీ ఇంటికి వచ్చి, అమ్మా నువ్వు మహత్తరమైన కార్యక్రమం చేశావు, నీ నుంచి ఒక మంచి సందేశం మా పిల్లలకందరికీ రావాలి, నువ్వు మా స్కూల్కి చీఫ్ గెస్ట్గా రా అంటే మీ జన్మ ధన్యమైందన్నమాట. మూడవ విషయం నేను చెప్తుంటాను, ఆటోగ్రాఫులు తీసుకునే స్టేజ్ నుంచి ఆటోగ్రాఫులు ఇచ్చే స్టేజ్కి మీరు ఎదగాలన్నమాట. ఈ మూడు లక్షణాలు గనక మీరు పెట్టుకోగలిగితే మీ తల్లిదండ్రులు ఒకరోజు మిమ్మల్ని పిలిచి భుజం తట్టి కౌగలించుకుని, భేష్, మన ఇంటి పేరు నిలబెట్టావురా, నిలబెట్టావమ్మా అనాలి. మీ చదివిన స్కూల్కి, కాలేజీకి మీరు చీఫ్ గెస్ట్గా వెళ్ళాలి. ఆటోగ్రాఫులు తీసుకునే స్టేజ్ నుంచి ఆటోగ్రాఫులు ఇచ్చే స్టేజ్కి మీరు ఎదగాలి. అది అన్నీ చేయాలంటే సత్ప్రవర్తన, భగవద్గీతలో చెప్పిన విషయాలను గనక మీరు ఆచరిస్తే ఈ మూడు లక్ష్యాలు మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సాధించగలరని నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.